ధ్యానం ధ్యానం అని మనం అనుకుంటాం. ప్రతిదానికి మనం ధ్యానం చేయనబడుతుంది. ధ్యానం చేయండి ఏ పని కాదు. అట్లా మనము ఇప్పుడు దీపం ముట్టిస్తాము, అది ధ్యానమే. అగరబత్తి ముట్టిస్తాము, ధ్యానమే. కానీ మన లోపట్ల దీపం ముట్టించుకునేది అది పెద్ద ధ్యానం. అంటే ఆ దీపం వెలిగించేటో అంటే ఒకటి సద్గురు. సద్గురు అంటే ఎట్లా? బాబా సుంటి మహాత్ముడే, ఎవరైనా ఉండని అట్లా లేదు. అంటే సద్గురు అంటే మహాన్ సద్గురు ఉంటాడు, మన లోపట్ల ఉన్న జ్యోతిని వెలిగిస్తాడు. మనము బయట మనం వెళ్తే చూస్తాము, ఇదేమి ఈ దీపం ముట్టించినాం బయట, ఈ బయట కళ్ళ కోసం నాకు. అంతర్దృష్టి అంటే జ్ఞాన జ్ఞాన జ్యోతి. జ్ఞాన జ్యోతి అంటే మన జ్ఞాన జ్యోతిని మనం వెలిగించుకొని మనం ప్రతిరోజు మనము అయినా కాడికి టైం తీసుకోవాలా. ఎన్ని గంటలు నాకు టైం లేదంటే టైం దొరుకుతుంది, కానీ మన ఆత్మ జ్యోతిని మనం వెలిగించుకోవటానికి మనకి ఎందుకు టైం దొరకదు? మనం వంట చేసుకున్న టైం దొరుకుతుంది, తినతందుకు టైం దొరుకుతుంది, ఎక్కడ ముచ్చట్లు ఆడతందుకు టైం దొరుకుతుంది. మన కోసనకు ఇది మన అంతర్దృష్టి, మన తో మన తోటి వచ్చేది ఇది. ఇవన్నీ ముట్టించేది, ఇవన్నీ చేసేది మనకి ఇవన్నీ మన ఎంబటి వచ్చేది రావు. ఒకటి వచ్చేదంటే ఒకటి మన ఆత్మ ధ్యానం చేసినాము, అంతర్దృష్టి అయినాము, అదే మనతోటి మనకు ఉండిపోతుంది ఎప్పుడు శ్వాస అని మనం ప్రతిరోజు మర్చిపోకుండా మనకి ఎప్పుడు తేలిక అవుతుంది. అప్పుడు మూడు గంటల నుంచి ఆరు గంటల లోపల గంట మనం ఎప్పుడన్నా బ్రహ్మముహూర్తం అంటారు, ఎందుకంటే టైం దొరకదు అంటారు. కానీ మూడు గంటల కాడికెళ్ళి ఆరు గంటల దాకా మనము ఆ టైంలో మనం ధ్యానం చేయాలి. ప్రతి ఒక్కలకు అక్కలకు అన్నలు అందరికి తెలుసు. కానీ మనం ఈ శ్వాస అనేది ఇప్పుడు ఇక్కడ నుంచి శ్వాస మనం గుర్తు పెట్టుకున్నది ఇది. ఈ.
బాబా గారు మనకు స్థాపించడం జరిగింది మన భాగ్యం. దేంట్లో డబ్బులో కాదు, ఋషి మునుల యొక్క తపశ్శక్తి బాబా అందరినీ పంచి తాను సమాధి అయిపోయాడు. ఏమీ లేక ఖాళీగా సమాధిలో కూర్చుండిపోయాడు, నిర్వికల్ప సమాధిలో ఉండిపోయాడు. ప్రతి ఒక్కరికి రాష్ట్ర రాష్ట్రానికి భారతదేశం అంతా తిరిగి తిరిగి తన బిడ్డల ఇళ్ళకు వెళ్ళి ఎక్కడ ఏ తండ్రి రాకుండా ఎవరి ఇళ్ళకు వస్తారు చెప్పండి ఒకసారి. ఎవరి పావనం చేశాడు తన పాదాలతోటి ఇల్లును మనల్ని మనల్ని ఎవరు శుద్ధి చేశారు? ఒక్క సంతు మహాత్ముడు ఆ భగవంతుడు ఈ రూపంలో వచ్చి మనకు భగవంతుడు ఈ విధంగా ఉన్నాడా, ఇలా ఉంటాడా, కృష్ణుడు ఇలా ఉంటాడా, అప్పుడు ఉన్నాడా? ఆ గోపికలనే మనం కృష్ణుడే బాబా గారు. అలాంటి ఒక సంతు మహాత్ముడు ఈ.
ఈ బలహీన వాళ్ళని నిర్మించి మనకు అన్నీ చూయించి అన్ని భక్తి నేర్పి ఎవరు ఎక్కడైనా చూడండి, స్వాములు ఇవాళ ఎన్నో అడుగుతున్నారు, వేలు అడుగుతున్నారు, మనకేమి దొరకదు. మన నుండి తీసుకునే వాళ్ళు గురువులు ఎన్నటికీ కాలేరు. ఎవరైతే మనకు ఆశీర్వాదం ఇస్తారో వాళ్ళే నిజమైన గురువులు, సంతు మహాత్ములు. మనల్ని ఆశించే వాళ్ళు వాళ్ళు మనకేమి ఇవ్వలేరు. ఒక్కటి మీరు ఎక్కడికి పోయినా ఇది వాస్తవాన్ని తెలుసుకోండి. వాస్తవం సత్యాన్ని సత్యాన్ని గ్రహించండి. ఇది సత్యమా, ఇది అసత్యమా, ఇది మంచా, ఇది చెడా, ఇది పాపమా, ఇది పుణ్యమా, ఇది భక్తి ఉందా ఇక్కడ, మనకు వాళ్ళ నుండి ఏమన్నా వస్తుందా, మరి మనం ఏం ఉద్ధరణ అవుతుంది మనది, మరి మనది పోతుందా వాళ్ళ నుండి మనకి. కలెక్టర్ పోస్టు రిటైర్ అయ్యేంత వరకు ఉండొచ్చు, టీచర్ పోస్టు రిటైర్ అయ్యేంత వరకే ఉంటాను నేను. కానీ ఈ ఆధ్యాత్మికం అనేది మన జీవితాంతం మనతోటే ఉంటది. పై పోస్ట్ మీది అన్నిటికంటే మీది పోస్ట్ ఈ ఆధ్యాత్మికత. ఈ ఆధ్యాత్మిక రిటైర్మెంట్ లేదు. అన్నిట్లకు రిటైర్మెంట్ ఉండొచ్చు, కానీ ఈ ఆధ్యాత్మికతకు మాత్రము రిటైర్మెంట్ లేదు. కొన్ని సంవత్సరాలు అనేది లేదు. జీవితాంతం మనతోటే ఉండే పెద్ద పదవి పోస్టు బాబా గారిది. అందుకనే ప్రతి ఒక్కరూ ధ్యానం చేయండి. అదే ఒకసారి స్వప్నంలో బాబాగారు ఇలా కూర్చున్నారు, బాబాగారు నాకు బొట్టు పెట్టారు. బాబాగారికి నేను బొట్టు పెడతా అంటే నాకు చేతి అసలు బాబా దగ్గరికి వస్తలేదు. మొత్తం పైకి లేచిపోయాను, పైకి లేస్తున్నా, మొత్తం తిరుగుతున్నా, మొత్తం రౌండ్ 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 గుండ్రంగా తిరిగిపోతున్నా. మొత్తం నేను గుండ్రంగా తిరుగుతున్నాను. బాబా నేను అసలు బొట్టు పే చేతి అట్లా కాదు, మొత్తం ఆత్మ రూపంలో రౌండ్ బొంగరం లాగా తిరిగేస్తున్నాను. అంటే మరి ఎవరు నేను, ఎవరు లేపిండ్రు నన్ను, నన్ను పైకి ఎవరు లేపిండ్రు? గురువు, గురువే. అంతటి మహిమాశక్తి బాబాగారికి ఉంది కాబట్టి ఇవాళ ఎక్కడెక్కడి నుండో వచ్చినా కూడా మా కోసం ఇంత టైం తీసుకొని దాదా గారు వీళ్ళంతా మీరు ప్రోగ్రాం ప్రారంభించక ఇంతసేపు కూర్చున్నారు, ఇంత సమయం కేటాయించుకోనంటే మీ అందరికీ నేను ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే సమయం ఎక్కువ లేదు కాబట్టి అందరికీ టైం ఇవ్వాలి మాట్లాడడానికి.
ధ్యానంతో మన డెబ్బై రెండు నాలుగు ఈ శరీరంలో ఎట్లా ఉంటుంది, ఆ డెబ్బై రెండు నాలుగు ధ్యానం ద్వారా క్లీన్ అవుతాయి, ఏమంటారు దాన్ని, శుభ్రం అవుతాయి. మన ఏం రోగాలు ఉన్నా ఆ నాలుగు ద్వారా మన రోగాలు వస్తాయి శరీరంలో. ఆ రోగాలు నాలుగు ధ్యానం ద్వారా శుభ్రం అవుతాయి. అది మనకు ఏ రోగం వచ్చినా, ఏ చెడు ఆలోచన వచ్చినా ఆ ధ్యానం ద్వారా మనం దూరం చేయొచ్చు. ఫస్ట్ మనం చెడు ఆలోచన ధ్యానం ద్వారా చెడు ఆలోచన వెళ్ళిపోతాయి. మెయిన్ థింగ్ అది. చెడు ఆలోచన ద్వారా మనం చెడు కృత్యాలు చేస్తాం. ఆ చెడు కృత్యాలుగా మనం చేయొద్దంటే ఆ చెడు ఆలోచన మన దగ్గర రావద్దు, మన లోపల రావద్దు. ఆ చెడు ఆలోచన రావద్దంటే ఆ ఆలోచనను దూరం చేయడానికి, చెడు ఆలోచన దూరం చేయడానికి మనం ధ్యానం చేయాలి. ధ్యానం చేస్తే ఆ మెల్లమెల్లగా మెల్లమెల్లగా డైలీ ఐదు నిమిషాలు పది నిమిషాలు ఇట్లా పెంచుతూ పోతే ఆ మన శరీరంలో ఉన్న లోపాలు కానీ, చెడు ఆలోచనలు కానీ, రోగాలు కానీ ఆ ధ్యానం ద్వారా మెల్లగా వెళ్ళిపోతాయి, మనం శుభ్రంగా అవుతాం. ఎప్పుడైతే మన ఆత్మ శుభ్రమవుతాం, మన విచారం అన్ని శుభ్రమవుతాయి. మనం ఎదుటి వాళ్ళకు మంచి విచారం చేస్తాం, మంచి.
నిజంగా మాకు కూడా ధ్యాన మందిరం పోవాలా, ధ్యానం చేయాలని మాకు కూడా చాలా ఉంటుంది. కానీ మాకున్న రోజు బిజీ కార్యక్రమాల మేము పోలేకపోతే బాధపడుతున్నాం. ఇక్కడ వచ్చినాక మాకు చాలా గమనం అనిపిస్తుంది. ఈ ధ్యాన మందిరంలో మరి ఇది బీమార్ల కాలం, షుగర్లు, బీపీలు, క్యాన్సర్లు, థైరాయిడ్లు చెప్తే వంద రకాల రకరకాల బీమార్లు వస్తున్నాయి. మరి ఇటువంటివి తట్టుకోవాలంటే ధ్యానమే మార్గం. ధ్యానం చేస్తే బీమార్లు దూరం అవుతాయి. ఎందరో మనం చూస్తున్నాం. ఈ గ్రామస్తురాలు స్వర్గీయ ప్రకాశ్రావు అమ్మ ఎనభై ఐదు సంవత్సరాలు బతికింది ధ్యానంతో, మేమే ప్రత్యక్షం చూసాం. ఇట్లా ఎందరో మంది ఇప్పుడు ఇక్కడ ఉన్న చాలామంది ఎనభై ఎనభై ఐదు సంవత్సరాలు బతికిందంటే ధ్యానంతో అనేది మనం ప్రత్యక్షం చూస్తున్నాం. ధ్యానంతో భక్తి భావన కూడా జరుగుతుంది.
వాది, సంఘ సంస్కర్త, సత్పురుషులలో తను ఒకరు. సన్మార్గాన్ని బోధించడానికి, ప్రతి మనిషి యొక్క లక్ష్యాన్ని తెలియపరచడానికి వచ్చిన ఒక అవతార పురుషుడు పూలాజీ బాబా. ఇక మనం అనొచ్చు, పరస్పరంగా ఒక విషయం మనం చర్చ చేసుకోవచ్చు. ఏంది, పూలాజీ బాబా ప్రత్యక్షంగా ఉన్నప్పుడు చేసిన కార్యం ఇప్పుడు జరుగుతుందా, పూలాజీ బాబా ఉన్నాడా, చేస్తాడా అనే అనుమానం కూడా మనకు రావచ్చు కదా. కానీ మనం పాత మహాత్ముల గురించి ఆలోచిస్తే మనకు మన మనసులో ఉన్న ఈ సంశయం తొలగిపోతుంది. ఎట్లా మరి బాలాజీ లేడు, వెంకటేశ్వర స్వామి లేడు, రాముడు లేడు, కృష్ణుడు లేడు, మనం అందరం దేవుడు అని భజిస్తున్నాం, పూజిస్తున్నాం. మరి వాళ్ళకు కూడా పూజించద్దు, పూజించద్దు కదా, వాళ్ళు లేరు కదా. మరి ఇప్పుడు పూలాజీ బాబా లేనట్టు వారు కూడా లేనట్టు కదా. మరి ఇతనికి పూజింపే అర్హత లేకపోతే వాళ్ళకు కూడా లేనట్టే కదా. అంటే పరస్పరంగా మనం ఒక చర్చ, ఒక నిర్ణయానికి రావడానికి మనకు తెలియని తనంతోనే మనం భేదాలు చేస్తాం. మనకు తెలియని తనం అది వేరేళ్ళకు కాదు, మనకు తెలియకనే బాబా ఉండే.
అసలు ధ్యానం ఎట్లా చేయాలనేది, ఎందుకంటే మనం రెండు పడవల మీద ప్రయాణం చేస్తే ఒకటేసారి మనం గమ్యానికి చేరుకోలేము. ఈ గట్టు నుంచి ఆ గట్టుకు చేరుకోవాలంటే మనం సముద్రంలో పడవ మీద ప్రయాణం చేస్తే, రెండు పడవల మీద ప్రయాణం చేస్తే మనము గమ్యానికి చేరుకోలేము. మరి సాధు సంతు మహాత్ములు ఏ విధంగా ప్రయాణం చేశారు? ప్రయాణం అంటే ధ్యానం. ధ్యానం మరి వాళ్ళు ఏ విధంగా చేశారు? శ్రీకృష్ణుడు భగవద్గీతలో అర్జునుడికి చెప్పడం జరిగింది, అర్జున, భూమధ్యమమున దృష్టిని నిలిపి ఎవరైతే ధ్యానం చేస్తారో వారే నన్ను తెలుసుకోగలుగుతారని చెప్పి శ్రీకృష్ణ భగవానుడు మన బాబా గారు కూడా ఈ వృత్తిల్నే, ఈ కుంకుమ బొట్టు మనం ఎక్కడైతే ఈ రెండు కనుబొమ్మల మధ్యలో కుంకుమ బొట్టు పెట్టుకుంటామో మూసి ఆ రెండు కనుల దృష్టిని మనము లోపలికి వెళ్ళే ఇక్కడ రెండు కనుబొమ్మల మధ్యలో దృష్టిని పెట్టాలా, అక్కనే చూడాలా అని చెప్పి బాబా. మరి మనమందరం
भजनाच्या रूपात बालाजीने एक मस्त एक भजन बोलला की आम्ही जर चुकलो तर चौऱ्याऐंशी फेऱ्यामध्ये जातो, म्हणून की आम्हाला ज्याने सत्संग ओळखीला त्याचा जन्म धन्य झाला. हे सत्संग कशासाठी की आम्ही चौऱ्याऐंशीच्या फेऱ्यामध्ये नाही जावा, म्हणून आजचा हा सत्संग. आणि याच सत्संगामध्ये संतांनी सुद्धा म्हणलेला आहे, नाम घेता वाया गेला ऐसा कोणी ऐकला. आम्ही जेव्हा अशा सत्संगामध्ये येतो आणि आम्हाला असेच एक चार लोक येतात आणि आपल्याला ते ज्ञान देतात. मग आपल्याला संतांनी कोणतं ज्ञान दिलं आणि बाबाजीनं कोणतं ज्ञान दिलं? आताच बालाजीनं आपल्या भजनाच्या रूपामध्ये बी त्यानं बाबाजीचाच विषय घेतला. आत्म्याच्या पलीकडे देव नाही, श्वास उश्वासाच्या पलीकडे मंत्र नाही, हेच संतांना आपल्याला सांगितलं आणि बाबाजीने बी आपल्याला सांगितलं. मग या आत्म्याला ओळखण्यासाठी आपल्याला करायला कुठं फिरावं लागतंय, कुठं फिरावं लागतंय का? नाही. बाबाजीनं म्हणले, संताने बी म्हणले, ध्यान समस्त पलोका परदाता आहे. आम्हाला कुठं फिरायची काहीच गरज नाही, ध्यान समस्त पलोका परदाता आहे. बस आम्हाला कुठं जायचं नाही, पाच मिनिट दहा मिनिट आपण आपल्या घरी बसू शकतो. आणि ध्यान बसणं म्हणजे आपण आता पहिल्या सुरूला इथं बसवलं, सहज बसायचं आणि श्वास उश्वासावर ध्यान, श्वास उश्वासावर एक चित्त होणं म्हणजे ध्यान, याच्या पलीकडे काही नाही. आणि बाबाजीनं बी सांगलं, संतानं बी सांगलं, तुकडोजी महाराज म्हणला सहज कर ध्यान मस्त हो ध्यान म्हणला. काही करावं लागते का? सहज कर ध्यान मस्त हो ध्यान. आता आता बरेच लोकांना उदाहरण दिलं, मोबाईलला चार्ज लावले, मोबाईल चार्ज संपलं की त्याला मोबाईलला जर बॅटरी चार्ज लावली की ते चार्ज होते. असं तुकडोजी महाराज सुद्धा म्हणला सहज कर ध्यान मस्त हो ध्यान. आपलं हे शरीर थोडा वेळ पाच मिनिट दहा मिनिट बसलं की माणसाचे.
नजदीक का संबंध है, ऐसा कोई भी नहीं बोला, कोई भी नहीं बोला इधर जाओ उधर जाओ पूजा करो, हमारी पूजा करो, हम एक भगवान हैं, हम तुम्हारा भगवान हैं, तुम्हारे लिए हम अवतार लेके आए, मेरे को फुला डालो, माला डालो, मेरे को ये लाओ, घी लाओ, दूध लाओ, मेरे को पीने को, दूसरा भगवान नहीं। मैं अगर भगवान होता आप कौन है? सामने का कौन होगा? कोई तो उसका होगा ना नजदीक।
सामने का भी भगवान का रूप ही है।
ये मेरा विचार है साहब, जो मेरे में है आप में पूरा है, लेकिन करना क्या? ढूंढ रही इधर उधर, भागो करे सार्विश निकले बाबा के दर्शन। अरे क्या है, भगवान कुछ लेके जा रहे वहां दर्शन के लिए, भगवान कुछ लेके भाग रहे, मेरा विश्वास है भगवान को लेके जा रहे दर्शन के लिए, और भगवान तो मिला सो है। भगवान कुछ लेके जा रहे हम काशी द्वारका प्रयाग, तो मिलेगा क्या? अपने जब में डब्बी रहती और ढूंढ रहे इधर उधर, अरे डब्बी कहाँ गई, अंगार डब्बी कहाँ गई, अंगार डब्बी कहाँ गई।
दूसरे को।
वैसी अपनी हाल होगी अपने धर्म की, इसलिए ऐसी बर्बादी है दुनिया में। आपको रास्ता भूल गए, अपनी इंसानियत डूब गई।
तो किताब पढ़ेगा अपना लेके गए तो भाई बहुत है।
చరిత్ర
आप दो तीन लाख किताब करने के लिए दो तीन लाख लगते नहीं, दूसरे है
ఇంకా అమృతవాణిని రికార్డింగ్ చేసి ఉంచిన కదా అది మాటలు రాయడానికి. ఇంత పెద్ద గ్రంథాలు అయితే అవి గీతల ఉపదేశం
दस पंद्रह आदमी होना दो चार साल लिखने के लिए। जब मालूम हो जाए हो जाएगा पूरा दुनिया को कि बाबा कौन थे क्या थे, बाद मरने के बाद वो पढ़ने के बाद बाद सील फोड़ के लेंगे।
చెప్పిన అప్పుడు మాట.
मेरा विश्वास है, मेरा काम होगा। आज मैं आज भी मर गया तो मेरा काम नहीं रुकता, हो गया काम। उस साल में अपने रविंद्र शेठ मंदिर को लेकर गए, कार से आना अपने जैसे दर्शन देना। वो बोमन क्या बोलना, अरे दर्शन बंद करो बाबा, दर्शन बंद करो, रविंद्र शेठ दर्शन बंद करो।